హాయ్ అండి, నమస్తే. ఇది ఇరుక్కుపోయిందండి. ఇక్కడ వర్క్ చేస్తూ ఉండగా ఇరుక్కుపోయినప్పుడు కొంచెం కష్టమేనండి దీన్ని తీయటం. ఎంబ్రాయిడరీ చేసే ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రాబ్లం ఫేస్ చేయాల్సిందే. ఇది కొంచెం జాగ్రత్తగా తీయకపోతే మనకి క్లాత్ డ్యామేజ్ అయిపోద్ది. ఈ ప్రాబ్లం అయితే వారానికో, 10 రోజులకో, 2 రోజులకో, 3 రోజులకో వస్తానే ఉంటుంది. ఇలా ఇన్నిసార్లు వచ్చినప్పుడల్లా క్లాత్ డ్యామేజ్ అయితే ఆటోమేటిక్గా మనకి కస్టమర్ నుండి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో తెలియక మనమైతే వాళ్ళ దగ్గర క్లాత్ డ్యామేజ్ చేసి తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. అలా కాకోకుండా, క్లాత్ డ్యామేజ్ కాకోకుండా నేను ఈ సమస్య వచ్చినప్పుడల్లా ఎలా ఈజీగా ఎలా బయటపడుతున్నానో చెప్తానండి. ఈ కత్తెర చూసారా? ఈ కత్తెర అయితే మిషన్తో పాటు వచ్చింది. ఈ కత్తెరకి బెండ్ ఉంటుందండి, చివర్లో బెండ్ ఉంటుంది అనమాట. అలా బెండ్ ఉండటం వల్ల ఇదిగో ఇక్కడ ఇరుక్కుపోయింది చూసారా? ఈ ఇరుక్కుపోయిన దారాన్ని ఇలా ఈజీగా ఇదిగో ఇలా మనకి ఇంకా దేని వల్ల అవదండి, క్లాత్ డ్యామేజ్ అవ్వకోకుండా ఈ ఇరుక్కుపోయిన ముడిని ఇలా లాగడం అయితే దేని వల్ల, పిన్నీస్ వల్ల, పెద్ద కత్తెర వల్ల, ఇంకా వేరే కత్తెర స్ట్రైట్గా ఉండే కత్తెర ఒకటి ఉంటుంది, దానివల్ల కూడా అవ్వదు. చూడండి, ఇలా బెండ్ ఉండటం వల్ల ఇక్కడ నుండి ఇలా మనం దూర్చి చక్కగా ఈ చిక్కంతా కూడా ఇలా లాగేసేయచ్చు. చూసారా? ఎక్కువ రేటు చీరలు తీసుకొస్తారు కదా మనకి, అలాంటప్పుడు బ్లౌజ్ డ్యామేజ్ అయిందంటే మనకు తెలియకుండానే మానసికంగా చాలా టెన్షన్ అయితే పడతామండి మనము. అలాంటప్పుడు మనం ఇదిగో ఇలా ఇరుక్కుపోయినప్పుడు అసలు ఎటువంటి టెన్షన్ కూడా పడాల్సిన అవసరం లేదు. నేను చాలా రోజుల నుండి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు నేను ఈ కత్తెరతోనే నేను ఈ ప్రాబ్లం నుండి ఈజీగా అయితే బయటపడుతున్నానండి. ఇక్కడ ఇదంతా కూడా ఇక్కడ క్లీన్ చేసుకోవాలంటే ఈ కత్తెర వల్లే అవుతుందన్నమాట. ఇంకా మనకి దేని వల్ల కూడా అవ్వదు. ఇదంతా కూడా నీట్గా ఇలా లాగేసేసి ఇంకా పైన ప్లేట్ అంటారా, అప్పుడప్పుడు ఊడదీస్తాం అనుకోండి, ఇంకా పైన డస్ట్ అంతా కూడా ఆ ప్లేటు ఊడదీకోకోకుండా కూడా ఇక్కడ ఈ కత్తెరతో క్లీన్ చేసుకోవచ్చండి. ఒక ఇదంతా ఈ చిక్కంతా లాగేసేసిన తర్వాత ఒక చిన్న క్లాత్ ముక్క ఒకటి కత్తిరికి పట్టించి ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ మిషనే కాదండి, ఏ మిషన్ అయినా కూడా, ఎంబ్రాయిడరీ మిషన్ ఏ మిషన్ అయినా కూడా, సింగిల్ నీడిల్ మిషన్ ఏ మిషన్ అయినా కూడా, పెద్ద మిషన్ ఏ మిషన్ అయినా కూడా ఇటువంటి ప్రాబ్లం అయితే ఖచ్చితంగా వస్తుందండి. అలా వచ్చినప్పుడు ఇలా సింగిల్ నీడిల్ మిషన్కి అయితే ఈజీగా మనం ఇలాగే తీయొచ్చు. ఆ ముడిని తీసేసి క్లాత్ డ్యామేజ్ కాకోకుండా చేసుకోవచ్చు. అదే సింగిల్ నీడిల్ మిషన్ అనుకోండి, ఫ్రేమ్ చిన్నగానే ఉంటుంది కదా, దాన్ని అయితే మాత్రం నేను బ్లేడ్తో కట్ చేసేదాన్నండి. పైనే, కింద తీయటానికి ఉండదు కదా దానికి, ఇంకా కింద తీయటానికి ఉండదు, పైనుండి తీయటమే. చిన్న మిషన్కి మనకి ఇలాగా బావిని కనిపించదు కదా, పైన ఫ్రేమ్ తీస్తేనే బావిని కనిపిస్తుంది. అలాంటప్పుడు లైట్గా ఫ్రేమ్ని పైకి లేపి ఒక బ్లేడ్ ముక్క ఒకటి తెచ్చి రెడీగా పెట్టుకునేదాన్నండి నేను. దాంతో లైట్గా ఫ్రేమ్ పైకి లేపి ఆ ముడిని కట్ అయ్యేలాగా, ఆ ముడి కట్ అయ్యేలాగా ఈ బ్లేడ్తో అటు ఇటు వేలుతో అంటే ఇంకా కట్ అయ్యేదన్నమాట. ఇంకా ఆ ఫ్రేమ్ తీసేసి ఆ ప్లేట్ ఓడదీసి క్లీన్ చేసేదాన్నండి. దానికైతే చిన్న మిషన్కి అయితే అలా చేసేదాన్ని. ఈ పెద్ద మిషన్కి అయితే మాత్రం ఇదిగో ఇలా చేస్తున్నానండి. ఇక్కడ క్లీన్గా ఇక్కడ డస్ట్ అంతా వచ్చేసింది. క్లీన్గా ఒక క్లాత్తో తుడిచేసుకుని ఇక్కడ చక్కగా ఆయిల్ ఇలా వేసుకోవాలి. ఇలా 2-3 సార్లు వేసుకోవాలండి. మనకి ఆయిల్ లేకే మిషన్ అనేది ప్రాబ్లం వస్తుందన్నమాట. ఆయిల్ మాత్రం మనం ఆపుకోకుండా వేసుకుంటానే ఉండాలి. ఇంకా నేనైతే ఆ ముడైతే తీసేసాను. ఇంకా ఆయిల్ పోసిన తర్వాత బాబిని పెట్టి వర్క్ స్టార్ట్ చేశానండి. చూడండి ఎలా ఎంత స్మూత్గా మిషన్ నడుస్తుందో చూడండి. చూసారా? అదేదో చెప్తారు కదా సామెత, ఏనుగు చెవిలో జోరేగ దూరి ఏనుగుని అల్లల్లాడిచ్చిందని చెప్తారు కదా, అలాగే ఇంత పెద్ద మిషన్కి ఒక చిక్కుముడి పడి ఈ మిషన్ ఇంత పెద్ద మిషన్ వర్క్ ఆపేసింది చూసారా. ఇలాంటప్పుడు మనం చిన్న చిన్న టెక్నిక్లు ఉపయోగించి మనం ప్రాబ్లం నుండి ఈజీగా బయటపడాలండి. దీనికి ఇంకా ఎక్కడ కూడా బెజ్జం అనేది పడలేదు. ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పి మనకి కాసేపు కాళ్ళు చేతులు ఆడవు. అలాంటప్పుడు మనం కొంచెం తెలివిగా ఆలోచించి అది తీసే మార్గాన్ని అయితే చూడాలండి. ఓకే అండి, నేనైతే ఇలా తీస్తున్నాను. ఇంకా మీరు ఇలా చిక్కుపడినప్పుడు ఎలా తీస్తున్నారో వీలైతే నాకు కామెంట్ చేయండి. అది ఈజీగా ఉంటే నేను అదే విధంగా థ్రెడ్ తీయడానికి చూస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి.